శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2025వ సంవత్సరం జనవరి 29వ తేదీన అంటే రేపే ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన ఎంతో మహిమాన్వితమైన మౌని అమావాస్య రాబోతూ ఉంది. ఇక ముఖ్యంగా ఈ సంవత్సరంలో మన దేశంలో కుంభమేళ ఈ సమయంలో జరుగుతుంది. ఇక ఈ మౌని అమావాస్య అనేది ఈ కుంభమేళ సమయంలో ఎంతో ప్రత్యేకమైనదిగా పురాణాలు పేర్కొంటున్నాయి. ఇక మౌని అంటే సంస్కృతంలో మౌనంగా ఉండటం. ఇక ఈ రోజున అంటే ఈ మౌని అమావాస్య రోజున మౌన దీక్ష పాటించాలి. అంటే ఎవరితోనూ మాట్లాడకుండా పూర్తిగా మౌనంగా ఉండాలి. ఇక మనకు మన మహాశివరాత్రి ముందు వచ్చే అమావాస్య కావడంతో సాధువులు, యోగ సాధకులు దీన్ని ఎంతో పవిత్రంగా పరిగణిస్తారు. ఇక మన శాస్త్రాల ప్రకారం మన ఆలోచనలకు మూల బిందువు చంద్రుడు. మౌని అమావాస్య కావడంతో రేపు చంద్రుని ప్రభావం ఉండదు. అందుకనే మన నోటి నుంచి వచ్చే మాటలపై నియంత్రణ కూడా ఉండదు. వీటి నియంత్రణకే పూర్తిగా రేపు మౌని అమావాస్య రోజున మౌనం పాటించాలి. దీని కారణంగా మన మనసుపై నియంత్రణ లేకపోతే ఏం మాట్లాడతామో, మనం ఏం చేస్తామో తెలియదు. అందుకే పూర్తిగా ఈ మౌని అమావాస్య రోజున మౌనంగా ఉండాలని మన శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. దీనితో మనకు అంతఃశుద్ధీకరణ జరుగుతుంది. మాటలపై నియంత్రణ ఎలా ముఖ్యమో భగవద్గీతలోని ఒక పద్యం ఈ విధంగా వివరిస్తుంది. ఉద్ధరేదాత్మ నాత్మానం నాత్మ నమస్సాధయేత్ ఆత్మైవ హ్యత్మోనో బంధు ఆత్మైవ రిపురాత్మనః. మానవునికి అంతా మనసే పెద్ద సాయం చేస్తుంది. ఏ నిర్ణయమైనా మనసే మంచిదో కాదో మనకు తెలియజేస్తుంది. దీని ప్రకారంగా మనల్ని మనం బాగు చేసుకోవాల్సి ఉంటుంది. అంతేకాని చెడు మార్గం, పెడమార్గం పట్టరాదు. పరిపూర్ణమైన మనస్సు మిత్రుడిగా ఉంటుంది. కలుషితమైతే శత్రువుగా మారుతుంది. ఇక ఆధ్యాత్మిక పరంగా ఈ మౌని అమావాస్య రోజున గంగా నదిలో ప్రత్యేకించి త్రివేణి సంగమంలోని జలాలు అన్నీ కూడా అమృతంతో సమానంగా ఉంటాయి. ఇక ఈ సమయంలో అంటే ఈ మౌని అమావాస్య సమయంలో పుణ్యస్నానం ఆచరిస్తే ఎన్నో జన్మల పుణ్యం మనకు లభిస్తుంది. ఇంత పవిత్ర దినం కావడంతో ఈ రోజే కొత్తగా ఎవరైనా నాగసాధువుల్లో చేరేవారికి దీక్ష కూడా ఇస్తారు. అలాగే రావి చెట్టు నీడలో దీపాలు వెలిగించి పితృదేవతలకు తర్పణం కూడా చేసుకుంటే మన పూర్వీకుల మన పితృదేవతల కూడా అనుగ్రహం మనకు అద్భుతంగా సిద్ధిస్తుందని పండితులు తెలియజేస్తున్నారు. కాబట్టి రేపు మీరు మర్చిపోకుండా ఈ మౌని అమావాస్య రోజున మీకు వీలైతే ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల లోపు మౌనంగా ఉండండి. ఎవరితో మాట్లాడకుండా, అంటే మాట్లాడొద్దు కదా అని పనులు మానేయకండి. మీ పనులు మీరు చేసుకుంటూనే ఎవరితో మాట్లాడకుండా మౌనంగా ఉండండి. ఆ దేవతల యొక్క అనుగ్రహం అలాగే మన పితృదేవతల యొక్క ఆశీస్సులు కూడా ఖచ్చితంగా పొందండి. మీ జీవితంలో మీరు చేస్తున్న అన్ని పనుల్లో దిగ్విజయంగా మీకు ఏ ఆటంకాలు లేకుండా మీ పనులన్నీ కూడా సకాలంలో పూర్తయి ధన కనక వస్తు వాహనాలతో మీరు దేదీప్యమానంగా వెలిగిపోతారని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.